వరదల సమయంలో ఎందరో అభాగ్యులు ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. ఎన్డీఆర్ఎఫ్, ఇతర కేంద్ర బృందాలు రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపడితే కానీ బయటపడే పరిస్థితి ఉండదు. అయితే ఇక నుంచి అలాంటి పరిస్థితి రాకుండా రాష్ట్ర పోలీసులే ఆ బాధ్యతలను సైతం నిర్వర్తించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా పోలీసులు ఒక దఫా ట్రైనింగ్ కూడా పూర్తి చేసుకున్నారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలు పడితే రోడ్లు చెరువులవుతాయి. లోతట్టు ప్రాంతాలు నీట ముంపులో బిక్కుబిక్కుమంటూ గడపడం చూస్తున్నాం. అయితే ఈ పరిస్థితిలో మార్పు తేవాలని ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా పోలీసులు నడుం బిగించారు. వరదలు వస్తే ఎదుర్కొనేందుకు జిల్లాలో ప్రత్యేక టీంలు ఏర్పాటు చేస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చే వరకు వరదల్లో చిక్కుకున్న వారు అక్కడే బిక్కుబిక్కుమనే పరిస్థితి ఇక నుంచి ఉండదంటున్నారు పోలీసులు. అందుకే డీడీఆర్ఎఫ్ టీంలను ఏర్పాటు చేస్తున్నారు. వారికి శిక్షణనిచ్చి మరీ సన్నద్ధం చేస్తున్నారు.
హైదరాబాద్ నుంచి ట్రైనర్స్ని తీసుకొచ్చాము. వాళ్ళు 2 రోజులుగా ఇక్కడే ఉన్నారు. ఇక్కడే ఉండి మా సిబ్బంది మొత్తానికి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఏఆర్ కానిస్టేబుల్స్, ఏఆర్ఎస్ఐలతో పాటు సివిల్ కానిస్టేబుల్స్, సివిల్ ఎస్ఐలు, ఇంక్లూడింగ్ బోత్ ఎస్డిపిఓస్ వీళ్ళందరూ కూడా ట్రైనింగ్ పొందడం జరిగింది.
ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల జిల్లాల్లో పోలీస్ సిబ్బందితో డిస్ట్రిక్ట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన పరికరాలు సిద్ధం చేసుకున్నారు. జిల్లాలో air boats, life jackets, tubes, ropes తీసుకొచ్చారు. అనుకోని విపత్తులు ఏర్పడినప్పుడు ప్రాణహాని కలగకుండా వారిని సులువుగా కాపాడడం కోసం అన్ని రకాలుగా సిబ్బందిని సిద్ధం చేస్తున్నారు. దీంతో ఉమ్మడి జిల్లాలో వరదలతో ఎలాంటి సమస్యలు తలెత్తినా ఎదుర్కొనేందుకు సిద్ధమంటున్నారు జిల్లా పోలీసులు.
ఈ మనకు ఈ భైంసా డివిజన్లో ఒక బోటు, అదేవిధంగా నిర్మల్ డివిజన్లో ఒక బోటు ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి విపత్తులు ఏర్పడినా కానీ మనము ఇమీడియట్గా రీచ్ కావడం కోసం నిర్మల్లో మరియు భైంసాలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఇటీవల రాష్ట్ర మంత్రి సీతక్క డీడీఆర్ఎఫ్ టీం కోసం ఉపయోగపడే పరికరాలను ప్రారంభించారు. దానికోసం ప్రత్యేకంగా హైదరాబాద్లో శిక్షణ తీసుకున్న కానిస్టేబుళ్లతో మాక్ డ్రిల్ సైతం నిర్వహించారు. వాగులు పొంగి పొర్లే సమయంలో ప్రజలకు ఎలాంటి ప్రమాదం తలెత్తకుండా పోలీస్ శాఖ పరంగా తగిన ఏర్పాట్లతో ముందస్తు పగడ్బందీ చర్యలు చేపట్టామంటున్నారు అధికారులు.